మహేశ్వర్ రెడ్డి మున్సిపల్ కమిషనర్ మెబీనార్ మాట్లాడుతున్నాను గత వారం రోజులుగా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఒక ఎఫ్టిఎల్ సంబంధించిన ఒక లిస్ట్ ఒకటి హౌస్ హోల్డ్ స్ట్రక్చర్స్ రిలి ఒకటి వైరల్ అవుతుంది అది ఎవరు ఇష్యూ చేశారో ఎవరు దాన్ని వైరల్ చేశారో మేమైతే ఇష్యూ చేసింది కాదు మేము కూడా సర్వే చేస్తున్నాం మా గుర పధికారుల నుంచి సర్వే చేయమని ఆదేశాలు ఉన్నాయి ఆ ఆదేశాల ప్రకారం మేము సర్వే చేస్తున్నాం ఆ సర్వే కంప్లీట్ కాగానే మేము ఎంతమంది నోటీసులు ఇచ్చాము ఎంతమంది ఆ బఫర్ జోన్ ఎఫ్టీఎల్ పరిధిలోకి వస్తున్నారు ఆ విషయాలన్నీ కూడా మేము పత్రికాముఖంగా ఎలక్ట్రానిక్ ప్రింట్ ప్రింట్ ముఖంగా ప్రింట్ మీడియా ముఖంగా తెలియజేస్తాము ప్రస్తుతానికి వస్తున్న ఇస్తున్న వైరల్ అవుతున్న ఆ లిస్టు మాత్రం నేమ్ ఇష్యూ చేసింది కాదు జనాలకు కొంచెం పత్రికాముఖంగా ఎలక్ట్రానిక్ మీడియా ముఖంగా మీరంతా దీని మీద జనాలకు ఒక క్లారిఫికేషన్ ఇస్తారని ఆశిస్తూ ఈ ప్రెస్ మీట్ చేయడం జరిగింది ముప్పై మంది దాకా నోటీసులు ఇష్యూ చేయడం జరిగింది అది ఇంకా ప్రోగ్రెస్లో ఉంది వీళ్ళు కంటిన్యూ అండ్ వన్ విత్న్ వన్ మంత్ మేము దాన్ని కంప్లీట్ చేసి ఆ తర్వాత మేము వాళ్ళ డాక్యుమెంటేషన్ కాల్ఫార్డ్ చేయడం ఆ పేరులో ఆ బతుగామకంగా చెప్తే వాళ్ళు ముందే జాగ్రత్త పడి కోర్టుకి వెళ్ళడం ఇలాంటి ఇష్యూ నాకు టెక్నికల్ ఇష్యూ అవుతుంది మేము ఫైనలైజ్ అయిపోయిన తర్వాత మీకు బతికామకంగా మీకు ఇస్తాం మున్సిపాలిటీ పరిధిలో ఇచ్చామండి మళ్ళీ ఆ ఏరియా కూడా ఇబ్బందిగా ఉంటుంది మున్సిపాలిటీ పరిధిలో నడుస్తుంది సర్వే సర్వే ఇస్ గోయింగ్ ఆన్ కంప్లీట్ కాగానే మేము చెప్తాం ముప్పై మందికి ఇచ్చాము డెబ్బై మందికి మంచి ఇవ్వండి చెప్పడానికి రాదు మా సర్వే నడుస్తుంది ఇప్పుడు ఇచ్చిన రెండు వందల పదహారు మెంబర్స్ కూడా అది గతంలో చేసిన సర్వేనో ఏదో అని అంటున్నారు దాని కింద ఏ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇష్యూ చేశారు ఏమి అలాంటిది ఏం లేదు కాబట్టి మేమైతే మున్సిపాలిటీ నుంచి ఇవ్వలేదు అది చెరువులు అన్ని నాళాల కింద ఎవరెవరైతే నిఫ్టీలు ఏరియాలో కవర్ అవుతారో బఫర్ జోన్లకు వస్తారో వాళ్ళందరూ సర్వే చేస్తాం చెరువులు నియర్లీ ట్వంటీ రకం ఎగ్జాక్ట్గా ఫిగర్ అంటే కొన్ని అన్ని రైతుల చెరువు ఉన్నాయి ఇక తీయాలంటే మనం ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళతో తీయాలి ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్న ఎర్రగుంట కొత్త చెరువు పెద్ద చెరువు శ్రీనివాసపురం పాల్ పాల్గొండ ఊర చెరువు తర్వాత మన నిమజ్జనం చేసిన చెరువు ఇలాంటి చెరువులన్నీ తర్వాత పల్లి చెరువు తర్వాత చిన్న తిరుపతి దగ్గర చిన్నకుంట ఇలాంటివన్నీ ఉన్నాయి వీటన్నిటి కింద సర్వేస్తాం బఫర్ అంటే ఎగ్జిస్టింగ్ నాలా ఎగ్జిస్టింగ్ చెరువు అయితే వాళ్ళు విడితే ఇస్తారు వాళ్ళు ఇస్తారు దాని తర్వాత మాకు టౌన్ బ్యాంక్ నుంచి గైడ్లైన్స్ ఉన్నాయి జీవోలు ఉన్నాయి ఒక చెరువు అయితే ఒక థర్టీ మీటర్స్ తర్వాత నాలా పెద్ద నాలు అయితే నైన్ మీటర్స్ చిన్న నాల అయితే దాన్ని ఇట్ ఈ డిపెండ్స్ అపాన్ నాలా విడితే మీద ఆధారపడి ఉంటుంది అప్ప ఫోటో